Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి కనీసం నాలుగు అంశాలు ఉంటాయి. ఆ నాలుగు అంశాలు కూడా ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నది. అందులో కూడా సంచలనాత్మకమైనటువంటి వార్త అది అమెరికా నుండి వస్తున్నది. American court, New York judge ADANI అరెస్టుకు warrant issue చేశారు. వారెంట్ ఇష్యూ చేసిన తర్వాత ఫారిన్ ఏజెన్సీస్కు ఈ యొక్క వారెంట్ను ఇంప్లిమెంట్ చేయడానికి, ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీస్కు ఆ యొక్క వారెంట్ అందినట్లయితే అవి వాటి యొక్క కార్యాచరణకు భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి మోడీకి మరియు భారత సర్కారుకు అత్యంత ప్రీతిపాత్రుడైనటువంటి పెట్టుబడిదారుడు మరియు వివాదాస్పదమైనటువంటి వ్యక్తి గౌతమ్ ADANI అరెస్టుకు వార్తలు సంచలనాత్మకంగానే వస్తున్నవి. రెండవ వైపున ఇక్కడ గౌతమ్ అదానికి సంబంధించినటువంటి స్టాక్ మార్కెట్లో ఉన్న కంపెనీలు 7, ఆ 7 కంపెనీల యొక్క స్టాక్స్ 20% డౌన్ అయిపోయినాయి. ఇవాళ షేర్ మార్కెట్ నడుస్తున్నది. ఈ నడుస్తున్న కాలంలోనే 20% డౌన్ ఫాల్ మనం చూడడం జరిగింది. అట్లాగే రూపాయి విలువ కూడా ఒక డాలర్తో పోలిస్తే 84 రూపాయల 47 పైసలకు ఘోరాతి ఘోరమైనటువంటి స్థాయికి దిగజారింది. అట్లాగే భారతదేశంలో కూడా ద్రవ్యోల్బణము 6.21 అత్యధిక శాతానికి ఇది ఎగవాకింది. వాస్తవంగా ఇది 10% పైనే ఉండాలి లెక్క పత్రం ప్రకారం కనుక కరెక్ట్గా చేసినట్లయితే. కాకపోతే వీటిని కరెక్ట్గా మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ ఇటు కేంద్రంలో ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి 1-2 ఎన్డీఏ, తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఈ అంకెల గారడిలో ఒక భాగమే కాబట్టి ఈ ఇన్ఫ్లేషన్ రేట్స్ను కానీ లేదా పవర్టీ యొక్క రేటును కానీ ఇంకా ఇతరత్ర యొక్క కొన్ని సూచికలు ఉంటాయి. ఆ సూచికలను తారుమారు చేయడము, గోల్మాల్ చేయడంలో అందవేసిన చేయిగా ఉన్నటువంటి సంస్థలన్నీ కూడా మోడీ ప్రభుత్వంలో పనిచేస్తున్నందున ఇది 6.1, 6.21 అన్నటువంటి ఇన్ఫ్లేషన్ రేట్, ద్రవ్యోల్బణం రేటు అంటే ఇవన్నీ కలిపితే ఇటు నిన్న జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికలు, ఈ మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి నిన్న నమోదైనటువంటి ఓటరు టర్న్అవుట్ 58.2. అట్లాగే జార్ఖండ్లో నమోదైనటువంటి పర్సంటేజ్ చెప్పాలంటే 67.59 టర్న్అవుట్ నమోదైంది. ఇక యూపీలో జరిగినటువంటి 9 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్లో జరిగినటువంటి ఉప ఎన్నికలలో జరిగినటువంటి పోలీసు ఘాతుకాలు కానీ, యోగి సర్కారు అమలు చేస్తున్నటువంటి అప్రజాస్వామ్యకమైనటువంటి పరిపాలనలో ఒక ముజఫర్ నగర్లో ఎస్హెచ్ఓలు రివాల్వర్లు ఒక మహిళలపై ఇట్లా గురిపెట్టి ఓటింగ్ వేయకుండా ఆపినటువంటి వార్తను దేశవ్యాప్తంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మరియు నేషనల్ మీడియా కూడా ఆ ఇద్దరు మహిళలను మెచ్చుకుంటూ ప్రపంచ వ్యాప్తంగా కూడా వార్తను నిన్న వెలువడించినవి. ఇవాళ కూడా ఇప్పటి వరకు కూడా అవి వెలువడుతున్నవి ఉన్నవి. కాబట్టి అదొక ముఖ్యమైనటువంటి వార్తే. ప్లస్ 7వ వారం గత నెల ప్లస్ ఈ వారంలో 3వ వారంలో ఇవాళ రేపటికైతే మన యొక్క స్టాక్ మార్కెట్ పని దినాలు ముగుస్తున్నందున ఇప్పటి వరకు ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ భారతదేశంలో ఉన్నటువంటి స్టాక్ మార్కెట్ నుండి 50 లక్షల కోట్లకు నష్టం వాటిల్ల చేశారు వీళ్ళు. ఎవరు? ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్. వీళ్ళ వల్ల ఇండైరెక్ట్ గా జరిగినటువంటి నష్టము 50 లక్షల కోట్లు పైబడి. ఇది 6వ నవంబర్ వరకు మాత్రమే లెక్కించబడినటువంటి గణాంకాలు. తర్వాత ఇవాటి డేట్ కనుక చెప్పదలుచుకుంటే ఇంకొక 2-3 లక్షల కోట్లు కూడా దాటిపోయే పరిస్థితి ఉంది. ఇవాళ కూడా స్టాక్ మార్కెట్ యొక్క పాయింట్స్ 700కు పైగా డౌన్ అయిపోయినవి. కాబట్టి భారతీయ ఇన్వెస్టర్లకు ఘోరాతి ఘోరమైనటువంటి నష్టాలను చవి చూస్తున్నారు. అందులో ప్రధానంగా చెప్పుకోవాలి అనుకుంటే భారత ప్రభుత్వానికి సంబంధించినటువంటి రైల్వే స్టాక్స్ మరియు డిఫెన్స్ స్టాక్స్ మరియు పిఎస్యు పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ అయినటువంటి బ్యాంకింగ్లు అయితే ఘోరాతి ఘోరంగా నష్టపోతున్నవి. ప్రతి ఒక్కరు భారతదేశంలో ఉన్నటువంటి 17.5 కోట్ల మంది డిమాట్ అకౌంట్స్ కలిగి ఉన్నటువంటి భారతీయులకు వాళ్ళ యొక్క పోర్ట్ఫోలియోలో 50 to 70% వరకు నష్టం వాటిల్లినట్టు ఇక్కడ వార్తలు వచ్చుచున్నవి. దేశీయంగానైతే స్టాక్ మార్కెట్ ఘోరంగా నష్టం అయితే పతనావస్థకు చేరుకున్నది. కానీ ఈ వీటి యొక్క కరెక్షన్స్ కానీ లేదా ఒరిజినల్ వాల్యూస్ కు కనుక చెప్పాలి అని అనుకుంటే స్టాక్ మార్కెట్ వివరాలు కాస్త టైం పట్టినా కూడా దయచేసి ఓపికగా చూడాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే రాజకీయవేత్తలు, రాజకీయ నాయకులు తమకు కావాల్సినటువంటి రాజకీయ పార్టీలు గెలిచినాయా ఓడినాయా అని లెక్కలేసుకున్నాము. తెల్ల పార్టీలు కానీ, పచ్చ పార్టీలు కానీ, పింక్ పార్టీలు కానీ, బ్లూ పార్టీలు కానీ, రెడ్ పార్టీలు కానీ, ఈ రంగుల పార్టీలు కానీ ప్రపంచంలో దేశంలో పార్టీల యొక్క ఉనికి మరియు పార్టీల యొక్క సిద్ధాంతము స్వభావము ఇమిడి పోయినందున ఈ మాట చెప్పగలుగుతున్నాము. స్టాక్ మార్కెట్లో ఉన్నటువంటి రిజిస్టర్ అయినటువంటి టోటల్ కంపెనీ యొక్క డబ్బు విలువ 429.26 లక్షల కోట్లు. ఈ లక్షల కోట్లకు కొలమానము లెక్కేయాలంటే క్యాల్కులేటర్లలో సరిపోదు. దీనికి సంబంధించి పాయింట్స్ ఇంజనీరింగ్ టైప్లో దీనికి పాయింట్స్లలో చెప్పాలి అని అనుకుంటే ఈ అలవాటు ఉంది కాబట్టి 429,26,000 crores యొక్క షేర్ మార్కెట్ నుండి ఇప్పటి వరకు 60-70 లక్షల నష్టం, అంటే లక్షల కోట్ల నష్టం భారతీయ స్టాక్ మార్కెట్లకు జరిగింది. ఇందుకు విత్డ్రా చేసుకున్నటువంటి అమౌంట్ ఫారినర్స్ అంటే భారతదేశంలో పెట్టిన పెట్టుబడిని విత్డ్రా చేసి చైనాలో ఉన్నటువంటి మార్కెట్ మరియు అమెరికాలో ఉన్నటువంటి మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం మూలాన ఇక్కడ భారతదేశానికి జరిగినటువంటి నష్టం ఇది. అయితే FII కింద మన సెబీలో Securities Exchange Board of India, దీనికి మాధవి పురి బుచ్ ఉన్నారు చైర్పర్సన్ గా. అయితే ఈ యొక్క కంపెనీస్ 11,219 కంపెనీస్ రిజిస్టర్ అయి ఉన్నవి. ఇందులో మన భారతీయ స్టాక్ మార్కెట్లో ఫారెన్ ఇన్వెస్టర్స్ యొక్క పర్సంటేజ్ కనీసానికి 16.43 ఉంది. ఇప్పటికైతే ఈ మాట చెప్పాలి అనుకుంటే భారతదేశంలో ఉన్నటువంటి ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ యొక్క టోటల్ పెట్టుబడి అప్రాక్సిమేట్లీగా చెప్తుంటాము, ఎందుకంటే ఇది సెకండ్కు నిమిషానికి స్టాక్ మార్కెట్లో మారుతూ ఉంటుంది కాబట్టి 71.08. ఇది సెప్టెంబర్ నెల వరకు ఉన్నటువంటి లెక్క మాత్రమే, ఇది సెబీ ద్వారా అందినటువంటి సమాచారంగా చెప్పుకోవచ్చును. అనగా భారతదేశంలో మొన్న జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో పెరుగుతూ పెరుగుతూ పోతున్న ఈ యొక్క స్టాక్స్ యొక్క విలువ, కంపెనీ షేర్స్ యొక్క విలువ పెరుగుతున్నప్పుడు కూడా మేము హిందీ మరియు తెలుగు వీడియోస్లలో మా యొక్క ఆందోళనను కూడా మేము తెలియజేసినాము, చెప్తూనే ఉన్నాము. ఎందుకంటే ఈ స్టాక్ మార్కెట్ అంటే చాలా మందికి స్టాక్ మార్కెట్లో గురించి, స్టాక్ మార్కెట్ యొక్క లెక్కల గురించి, దాని యొక్క స్వభావము, దాని యొక్క స్థితిగతులు, ప్రభుత్వం ఆధీనంలో ఉండి మొత్తంగా ఉండేటువంటి రాజకీయ మరియు ఆర్థిక వ్యవస్థను ఎట్లా నడిపిస్తుందో చెప్పుకోవడానికి భారతదేశంలో జీడిపికి కానీ, ఇన్ఫ్లేషన్ కానీ, పావర్టీకి కానీ, అన్ఎంప్లాయ్మెంట్ కానీ, ఇవన్నిటినీ కూడా కలిపి చెప్పి వివరించేదే రాజకీయ ఆర్థిక శాస్త్రం అంటారు. పొలిటికల్ ఎకనామిక్స్, పొలిటికల్ ఎకానమీ అయినా చెప్పుకోవచ్చు. రాజకీయాలు లేకుండా భారతదేశంలో ఆర్థికం లేదు, ఆర్థిక వ్యవస్థ లేదు. అలాగే ఆర్థిక వ్యవస్థ లేకుండా రాజకీయ వ్యవస్థ లేదు. రాజకీయ వ్యవస్థలో ఆర్థిక వ్యవస్థ ఒక చిన్న సబ్జెక్ట్ లాంటిదే, కానీ దీనికి పెద్ద మొత్తంగా చెప్పాలంటే ఆర్థిక వ్యవస్థలోనే రాజకీయ వ్యవస్థ ఒక పారాసైట్ లాంటిది. ఒక పారాసైట్ అంటే రాజకీయ వ్యవస్థ ఇది పరాన్న భుక్కుల వ్యవస్థ, ఇది ఉత్పత్తిలో భాగము కాదు. ఉత్పత్తి అనగా మళ్ళీ మూడు రంగాలు వస్తాయి. ఒకటి సేవా రంగం వస్తుంది, మా తర్వాత వ్యవసాయ రంగం వస్తుంది, తర్వాత పారిశ్రామిక రంగం వస్తుంది. ఈ మూడు రంగాలలో కలిపితే దేశానికి సంబంధించినటువంటి జీడిపిని లెక్కిస్తారు. తర్వాత ఫారిన్ సంబంధించి ఎక్స్పోర్ట్ మరియు ఇంపోర్ట్ యొక్క లెక్కలు కూడా దీంట్లో లెక్కలు కలుపుతారు. కానీ పారాసైట్స్ అంటే రాజ్యము మరియు మతము, ఈ రెండింటినే పారాసైట్స్ అంటారు. ఎందుకంటే ఇవి ఉత్పత్తిలో భాగము కావు కాబట్టి ఇవి భారతదేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను మరియు సమాజాన్ని శాసిస్తూ ఉంటాయి. అది ఒక పరాన్న భుక్కులుగానే బతుకుతూ ఉంటాయి. సమాజం మీద ట్యాక్సులు రూపేణా వసూలు చేస్తున్నటువంటి డబ్బులను కంట్రోల్ చేస్తూ తాము బతుకుతూ తమకు సంబంధించినటువంటి యంత్రాంగమైన రాజ్యాంగ యంత్రాంగమైనటువంటి యంత్రాలైనటువంటివి సకల రాజ్యంలో అనగా భారతదేశంలో చెప్పాలంటే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు మరియు లోకల్ బాడీస్, రూరల్ ఏరియాస్లో మరియు అర్బన్ ఏరియాస్లో ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్లతో సహా కలుపుకుంటే లెజిస్లేటివ్, జ్యుడిషియరీ అండ్ ఎగ్జిక్యూటివ్, తర్వాత వచ్చే ప్రెస్, తర్వాత మతము, ఇవన్నీ కూడా పారాసైట్స్ పరాన్న బుక్కులుగానే వస్తాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఉత్పత్తిలో భాగం కాదు. కాబట్టి ఈ మాట చెప్పాలంటే ఎకనామిక్స్లో కనీసమైన కూడా కొంత ప్రవేశం ఉండి కాస్త పరిజ్ఞానం ఉంటే సరిపోతుంది. డిగ్రీస్ గురించి మాట్లాడడం లేదు. కానీ రాజకీయంగా అంటే ఓటరు హక్కు, ఓటు వచ్చిన వాడికి ఎవరికైనా కూడా ఆ యొక్క రాజకీయ పరిజ్ఞానం ఉంటుంది. కానీ రాజకీయ ఆర్థిక శాస్త్రం అంటేనే ఈ యొక్క ఉత్పత్తి మరియు డిస్ట్రిబ్యూషన్ మరియు వాటిని కంట్రోల్ చేసేటువంటి రాజ్యము, రాజ్యాంగ వ్యవస్థ మరియు రాజ్యాంగ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాలు, ప్రభుత్వ శాఖలు మరియు అందులో పట ఉన్నటువంటి మనుషులకు సంబంధించినటువంటి విశ్వాసాలు, నమ్మకాలు లేదా మూఢ నమ్మకాలు, లేకుంటే ఏదైనా మతము కావచ్చు, హిందూ, సిక్కు, ముస్లిం, ఇస్సాయి, క్రిస్టియన్, బౌద్ధ, జైన ఏవైనా కావచ్చు, ఈ మతానికంటే ఇవన్నీ అతీతం కాదు. ఇవన్నీ కూడా ఉత్పత్తిలో భాగం కాదు. ఇందులో కూడా ఇమిడి ఉన్నటువంటి సర్వ వ్యవస్థలు కూడా ఒక భాగం కాదు. కాబట్టి ఎకనామిక్స్ గురించి చెప్పవలసి వస్తున్నది. కాబట్టి రూపాయి విలువ కూడా ఘోరాతి ఘోరంగా తగ్గిపోయింది. ఇన్ఫ్లేషన్ కూడా పెరిగిపోయినందున నిన్న జరిగినటువంటి ఓటింగ్లలో మహారాష్ట్ర మరియు జార్ఖండ్ మరియు ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి బై ఎలక్షన్స్లో కూడా ఒక మాటే చెప్పాలి అని అనుకుంటే ఈ యొక్క ఎన్నికల్లో లేదా నోట్ల పంపకాలు చేస్తూ అనిల్ దేశ్ముఖ్ ఆ మహారాష్ట్ర ఎన్నికల్లో ఆ ఒక్క రోజుకి 15 కోట్ల రూపాయలు పంపకము చేసి 9-10 లక్షలు పట్టుబడినట్టుగా పోలీసులు చెప్పినప్పటికీ ఖచ్చితమైనటువంటి ఎఫ్ఐఆర్ అక్కడ జరిగిన పద్ధతిలో చేయకుండా పోవడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి ఒక మాజీ హోమ్ మినిస్టర్ కారుపై కూడా రాళ్ల దాడి బీజేపీ వాళ్ళు చేయడం వలన కూడా ఈ చిన్నపాటి సంఘటనలు జరిగినా కూడా ప్రశాంతంగానే జరిగినట్టు చెప్పుకోవచ్చు. కానీ యూపీలో జరిగినటువంటి వ్యవస్థను ఈ యొక్క వ్యవస్థకు అద్దం పడుతున్నవి. ఎందుకంటే ఒక 30-35 సంవత్సరాల క్రితము తెలంగాణతో పాటు అస్సాంలో జరిగినటువంటి ఎన్నికలను అటు అస్సాం గణ పరిషత్ కానీ, అస్సాం స్టూడెంట్స్ యూనియన్ కానీ, ఇక్కడ తెలంగాణలో అప్పటి కాలంలో ఉన్నటువంటి పీపుల్స్ వార్ పార్టీ కూడా ఎన్నికల బహిష్కరణకు పిలుపు ఇచ్చినటువంటి సందర్భంలో గ్రామాల్లో, తెలంగాణ వ్యాప్తంగా పట్టణాల్లో కూడా మ్యాక్సిమంగా ఎన్నికలను బహిష్కరిస్తే పోలీసులు వాళ్ళను బలవంతంగా తీసుకెళ్లి ఓట్లు వేయించినటువంటి వ్యవస్థను చూసినాము. కానీ ముజఫర్ నగర్లో జరిగినటువంటి నిన్న జరిగినటువంటి ఎలక్షన్లలో స్త్రీలు, ముస్లిం స్త్రీలు బురకా వేసుకుని పోలింగ్ బూత్కు వస్తుంటే వాళ్ళను అడ్డగించి వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు, వాళ్ళ యొక్క ఓటర్ స్లిప్ ను పరిశీలించేటువంటి అధికారం పోలీసు అధికారులకు లేనప్పటికీ కూడా వాళ్ళు వాటిని చెక్ చేసి వాళ్ళు వినకపోతే మీకు అధికారం లేదు అని చెప్పినప్పటికీ కూడా వినకుండా వాళ్ళపై సర్వీస్ రివాల్వర్లను ఎక్కువ పెట్టినటువంటి సంఘటనను అక్కడ యూపీలో మాజీ సీఎంగా ఉన్నటువంటి అఖిలేష్ యాదవ్ తన యొక్క ట్విట్టర్ ఖాతాలో, తన యొక్క సోషల్ ప్లాట్ఫామ్స్ లో పెట్టిన తర్వాత ఎలక్షన్ కమిషన్ అక్కడ ఈ యొక్క దుశ్చర్యకు పాల్పడ్డటువంటి పోలీసులను ఒక ఇద్దరు ఎస్హెచ్ఓ, మిగిలినటువంటి సబ్ ఇన్స్పెక్టర్లను కూడా అక్కడ ఉద్యోగం నుంచి లేదా ఆ డ్యూటీ నుంచి తాత్కాలికంగా తొలగించినట్టు వార్తలు వస్తున్నవి. అనగా ఈ యొక్క చిన్న సంఘటనే అయినా కూడా ఇది ప్రజాస్వామ్యంలో ప్రజలకు సంబంధము లేకుండా ఎన్నికలు నిర్వహించడం అనేది పరిపాలకులకు, రాజకీయ పార్టీలకు ఒక ఆనవాయితీగానే మారుచున్నది. కాకపోతే ఒక ఫార్మాలిటీగా మాత్రమే, ఖచ్చితంగా ఇది అమలు చేయాలి కదా, చేయాల్సి వస్తున్నది కదా, కాబట్టి వీళ్ళు డబ్బు పంపకాలు, పవర్స్ గెయిన్ చేసుకోవడము, అధికారాన్ని దక్కించుకోవడం అనేది ఇక్కడ కనబడుతుంది. కానీ వాస్తవంగా చెప్పాలి అని అనుకుంటే ఈ యొక్క వ్యవస్థలో ప్రజాస్వామిక వ్యవస్థ అని చెప్పుకోవడంలో, దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో 100%లో 99.99 ఇది విఫలము చెందినది అని చెప్పవలసి వస్తున్నది. ఇంతకు ముందే మనం డాలర్ విలువతో రూపాయి విలువను పోల్చుకున్నప్పుడు 84.47 వచ్చినప్పుడు మరి ఇది ఏ వ్యవస్థలో రూపాయికి రూపాయి డాలర్ విలువ ఉంది అంటే స్వతంత్రానికి పూర్వం మాత్రమే ఒక రూపాయి విలువకు ఒక రూపాయి డాలరు బరాబరుగా అప్పుడు ఉండెను. మరి అప్పుడు రూపాయి ఎక్కడ ఉండే అనే ప్రశ్నే వస్తే ఈ యొక్క కరెన్సీ హిస్టరీని పోవాలంటే ఆ మెసొపొటేమియా చరిత్ర నుండి మొదలు పెట్టుకుంటే రోమన్ ఎంపైర్ మరియు తర్వాత ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి అభివృద్ధికరమైనటువంటి నాగరికతలో ఒక భాగంగా వచ్చినటువంటి కరెన్సీలో కూడా దోపిడీ అనేది 17వ శతాబ్దం నుండి మొదలైందనే చరిత్ర మరొక వీడియోలో మనము చెప్పుకుంటాము. కానీ ఇక్కడ జరిగినటువంటి లెక్కలు పత్రాలలో ఈ యొక్క ప్రజాస్వామిక బద్ధమైనటువంటి ఎలక్షన్లు అని చెప్పుకోబడేటువంటి వాటిల్లో కూడా ఇటు ఈవీఎంలకు సంబంధించి అనుమానాలు ఉన్నప్పటికీ ఈ ఎగ్జిట్ పోల్స్ నిర్వాహకులు ఎన్ని సర్వేలలో రిపోర్ట్స్ చెప్పినా కూడా ఒకవైపున బీజేపీపై వ్యామోహంతో మరియు ఒకవైపున మొహమాటంగా కూడా ఈ యొక్క సర్వే రిపోర్ట్స్ తమ యొక్క అకౌంట్ల ద్వారా టెలివిజన్ సెట్ల మీద మరియు సోషల్ ప్లాట్ఫామ్స్ మీద చెప్పినప్పటికీ కూడా ఇవి హర్యానాలో జరిగినటువంటి ఎలక్షన్స్ రిజల్ట్స్కి, ఎగ్జాక్ట్ రిజల్ట్స్కి మరియు ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్కి తల కిందులో తేడా ఉన్నందున, తల కిందులైనందున ఈసారి పేరు పోయినటువంటి సంస్థలు కూడా దేశవ్యాప్తంగా తమ సర్వేలను అవి నిలుపుదల చేశాయి. సర్వే చేపట్టకుండానే వాళ్ళు సర్వే నుండి వైదొలిగారు. ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ ఇవ్వలేదు. కానీ మేము ఇంతకు ముందు హిందీలో వీడియో చేసినప్పుడు 0.04 తేడా మాత్రమే పార్లమెంట్ ఎన్నికలలో వచ్చినటువంటి రిపోర్ట్స్ ఎంపీ సీట్లను బట్టి, స్ట్రైకింగ్ రేట్స్ను బట్టి కూడా మేము హిందీలో చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఎగ్జాక్ట్ రిపోర్ట్ ఇవ్వడం అనేది నెక్ అండ్ నెక్ ఉంది కాబట్టి ఎక్కడ ఏ వైపున డబ్బుల పంపకాల వలన కానీ ఓటర్లను వ్యామోహపరచి ఓటర్లను ప్రభావితము చేసి ఓట్లు వేయించుకోవడము, లేకపోతే ఈవీఎంలను మేనేజ్ చేయడం వలనను మా ఈ మహాయుత ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి స్లైట్ ఎడ్జ్ రావచ్చు, లేదా ఇండియా కూటమిలో ఉన్నటువంటి వాళ్ళకైనా ఎడ్జ్ రావచ్చును. కాకపోతే టఫ్ అండ్ టఫ్ ఎలక్షన్లుగా కనబడుతున్నవి. ఇది రేపు కాకుండా ఎల్లుండే ఎగ్జాక్ట్ రిజల్ట్స్ వస్తాయి కాబట్టి అప్పటి వరకు ఓపిక పట్టుకొని ఎగ్జాక్ట్ రిజల్ట్స్ కోసమే చూడడం అవసరమవుతుంది. కాకపోతే సెన్సేషనల్ అయినటువంటి వార్తకు సంబంధించి ADANI అరెస్టుకు న్యూయార్క్ కోర్టు జారీ చేసినటువంటి Warrant ను అమలు చేయడంలో కానీ హిండెన్బర్గ్ రిపోర్టును మసిపూసి దాన్ని యొక్క మరుగున పాడేసి డస్ట్ బిన్ లో వేసేసి ఇది సక్రమంగానే ఉన్నాయని చెప్పినటువంటి సుప్రీంకోర్టు కానీ, లేదా ఇండియాలో ఉన్నటువంటి సెబీ కానీ, అక్కడ అమెరికాలో ఉన్నటువంటి Exchange Commission, Securities and Exchange Commission ఇది అమెరికాలో పనిచేస్తుంది. దీని ప్రకారంగానే ఈ యొక్క అదానీని అవినీతి మరియు మోసము, లంచము ఇవ్వడము అనేటువంటి నేరారోపణల కింద 2110 కోట్ల రూపాయల లంచాన్ని ఇతను ఇచ్చి అక్కడ రెండు పవర్ సెక్టార్స్ ను దక్కించుకోవడంలో పనిచేశాడని న్యూయార్క్ కోర్టులో దాఖలు చేసినటువంటి వ్యాజ్యములో ఈ యొక్క ADANI అరెస్టుకు Warrant జారీ చేసినందువలన అత్యంత ప్రీతి పాత్రుడైనటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ ఈ యొక్క కోర్టు తీర్పును అమలు చేస్తాడా, లేక మరియు అక్కడ ఉన్నటువంటి అమెరికన్ కోర్ట్స్ లోనే దీనిపై అప్పీలుకు వెళ్తాడా, లేక ఏ రకమైనటువంటి మేనేజ్మెంట్ చేస్తాడో ఇది వచ్చేటువంటి రోజుల్లోనే తెలుస్తుంది. కాబట్టి భారతదేశ ఆర్థిక వ్యవస్థకు మరియు స్టాక్ ఎక్స్చేంజ్ కు నడుస్తున్నటువంటి నష్టాలలో ఇది ఒక భారీ నష్టంగానే నమోదైంది ఇవాటి వరకు కూడా. కాబట్టి వచ్చేటువంటి రోజుల్లో మీకు ఖచ్చితంగా ఇటువంటి వార్తలు మీకు అందిస్తూనే ఉంటాము. Thank you.